అందరికీ ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులకు మరియు డీలర్ మిత్రులకి మరియు మిర్చి పంట వేసే ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ములుగు జిల్లా నారాయణ సింగ్ అనే మదనపల్లి గ్రామము నారాయణ సింగ్ అనే రైతు చేలో ఉన్నామండి. ఈ రకం వచ్చేసి తేజ రకం అండి. ఇది దీని పేరు వచ్చేసి Collins seeds వారి లిల్లీ అండి. ఇది చూడండి, దీన్ని చూసినట్టయితే కింది నుంచి క్రాప్ ఉంది, సైజు బాగుంది. మళ్ళీ చూడండి చివరి వరకు దగ్గర కనుపు ఉంది, చివరి వరకు మళ్ళీ step by step crop crop వస్తుంది. ఇది వచ్చేసి మనం ఈ సంవత్సరము ఒక రెండు కేజీలు అమ్మడం జరిగిందండి వరంగల్ జిల్లాలో. ఇది ఒక్క చెట్టే అని కాదండి, మీరు తోట కూడా చూడండి, ఏ మొక్క చూసినా కూడా ఏ మొక్క చూసినా కూడా అలాగే ఉంది. ఈ చేను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం ఆశ్చర్యపోతున్నారు ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి. మనం మిర్చి పంటలో ఈ సంవత్సరం మనకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా నల్లి ప్రాబ్లం బాగుందండి. ఇది చూడండి, నల్లిని ఎలా తట్టుకుందో చూడండి. మీరు ఏ మొక్క చూసినా కూడా చూడండి, కాయ చూడండి, ఏ మొక్క చూసినా కూడా నల్లి అటాక్ అనేది లేదు, చాలా సమర్థవంతంగా తట్టుకుంది. ఇటు చూడండి, అబ్బాబ్బా ఇది క్రాప్ అసలు బీభత్సమైన క్రాప్ అండి ఇది. ఇంకా ఇది బీభత్సంగా సెట్ అయింది. ఇది చూడండి ఎంత దగ్గర కనుపుందో. ఈ చూసుకుంటూ రాండి సార్. మీరు ఒక్క మొక్కని కాదండి, ఏ ఏ చెట్టు లేపినా కూడా ఏ చెట్టు లేపినా కూడా అలాగే ఉంది. చూడండి చూడండి, ఇదిగో ఇంకా ఇది పైన స్టెప్ అండి, ఇది థర్డ్ స్టెప్ స్టార్ట్ అయింది ఇప్పుడే. చూడండి ఎలా ఉందో. అలానే చూడండి, ఇది వచ్చేసి Collins seeds వారి లిల్లీ. దీని కింద నంబర్ ఉంటుందండి, నైన్ టూ నైన్ టూ అనే నంబర్ ఉంటుంది. లిల్లీ అనేది మార్కెట్లో చాలా రకాలు అమ్ముతారు. కాకపోతే ఈ Collins seeds లోగో ఒకటి నైన్ టూ నైన్ టూ అనే నంబర్ చూసుకొని కొనండి. మాది వరంగల్లో DEVI SEED HOUSE అండి షాపు. మేము దీనికి డీలర్ డీలర్షిప్ అండి మాది. రేపు ఇది క్షేత్ర ప్రదర్శనకు రెడీగా ఉంది. ఇది రైతులు చాలామంది వాళ్ళే ఫోన్ చేసి దీన్ని చూపెట్టండి సార్ అని చెప్పడం జరుగుతుంది. అసలు రైతు అసలు ఏం పండించిండు ఏందనేది రేపు మీకు ఇంకొక వీడియోలో దీన్ని దీని మీద ఏం స్ప్రే చేసిండు అనేది మీకు రేపు ఆ వీడియో తీసి పంపిస్తామండి. ఇటు చూడండి, కాయ సైజ్ అబ్బబ్బబ్బా అసలు బీభత్సమైన కాయ సైజు ఉందండి చూడండి. కలర్ కూడా ఎక్సలెంట్ అండి. ఇది మార్కెట్లో ఇది చాలా అరుదుగా ఇలాంటి విత్తనాలు వస్తాయి. మనకు ఫ్యూచర్ అయితే ఈ విత్తనానికి ఉందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు అండి. అట్లా ఆడు తీయండి మొత్తం.